నమస్తే సార్ ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎంఐకి రెండు మీరు చెప్పినట్టు ఒక టీం పెట్టాం సార్ ఇమ్మీడియట్గా ఇద్దరుతో కొంతవరకు సార్ అమ్మాయి మీరు తెచ్చేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయిని వెతికాం సార్ మీరు చెప్పిన తర్వాత టీం అని పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ డాక్టర్ టీం అంతా కలిసి ఇంటర్గా సె సెర్చ్ సార్ కేరళ బెంగళూరు బాంబే అన్నీ తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు అడ్రైస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ జమ్మూలో అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా చేసుకుని ఇమీడియట్ పికప్ చేస్తాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ చేయాలి సార్ జస్ట్ నో గేట్ రీచింగ్ షీఈ్ సేఫ్ సార్ షీఈ్ సార్ ఎగ్జాక్ట్లీ సార్ కిడ్నాప్ కాదు సార్ ఇంకా అది పూర్తిగా డీటెయిల్స్ తెలియస్తాం ఇంకా ఇంట్రాగ్రేట్ చేస్తాయి తీసుకొస్తాం ఎగ్జాక్ట్ సార్ ఒక కేసు ఎందుకు మనకి తెలిసింది సార్ ఇంక ఇది పూర్తిగా తీసుకొచ్చినట్టు ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా చేసి మళ్ళీ మీకు ఇస్తాం సార్ ఇప్పుడు మా టీం రీచ్ అవుతున్నారు సార్ మేబీ వాటికి ఒక హాఫ్ అన్ అవర్ రీచ్ అవ్వాలి సార్ రేపు వచ్చేస్తాం సార్ రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం లెవెన్లోకి లోపు పల్ లో వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీసులు హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాన్ టీం టీమ్ కానీ చాలా హెల్ప్ చేశారు సార్ మాకు అట్రీ చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు దీని మీద కూర్చున్నారు సార్ Uh, thanks sir and of course for you for this was an interesting i thank you very much thanks thank you sir it is a safe answer no problem sir. thank you sir thanks for your uh, <laughs> very useful ah thank you sir the responsible to you good day sir thanks for your support and encouragement sir thank you so